హాయ్ అండి, ఈరోజు మా మిద్దె తోటలో చాలా పనులు చేసాము. అందులో ఇది కాకరకాయ పాదు మొత్తం పూర్తిగా పోయింది, ఎండిపోయింది. దీన్ని తొలగించడం జరిగింది. జాగ్రత్త మట్టు మొత్తం ఒకసారి మొత్తం చూపించు చెమ్మకాయ.
చూడలేరు, బిజీగా ఉన్నారు అందరూ.
మొత్తం చెమ్మకాయ ఎలా పడితే అలా పెరిగింది. దీన్ని దారి చేయాలి అంటే తాడు ఇక్కడ కట్టుకుని ఇటు సపోర్ట్ ఇచ్చుకుందాం అని చెప్పి చేస్తున్నాను. ఇక్కడ తాడు కట్టి
చేస్తున్నాను. తాడు కట్టండి.
కడుతున్నామండి. సరే ఇక్కడ అందట్లేదండి,
దాంట్లో ఎత్తావేంటి?
ఓకే, స్టార్ట్.
బస్తా చాలదా?
ఒక్క నిమిషం.
పైకి తాడు వేసి కట్టాలి.
తీస్తున్నా. ఈ కాయలన్నీ తీసుకోవాలి.
కాయలు అంటే
వస్తున్నామండి.
అక్కడే
ఇవన్నీ కొద్దిగా తప్పటిలాగా ఉన్నాయండి,
ఏ రెండు మూడు గట్టిగా ఉన్నాయి. గింజట్ని కొయ్యొచ్చు.
చూస్తున్నామండి. పూత అయితే చాలా ఉంది, ఇంకా కాయలు కూడా రెడీ అవ్వాల్సి ఉంది.
పోతంతా రాలిపోయింది.
ఎక్కడికెక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయి కానీ ఇంకా గింజ రెడీ అవ్వలేదు వీటికి. దొండకాయలు కూడా ఉన్నాయి, ఇవి తీసి అడుగునున్నాయి బాగా. ఇది కూడా పాదు కొంత ఎండిపోయింది, కొంత అక్కడక్కడ బాగానే ఉంది. ఈ కాయలు ఇక్కడ ఒక కాయ ఉంది, దొండకాయలు ఇక్కడ బాగానే వచ్చింది.
ఎంత వచ్చిందమ్మా? ఇదే అయితే ఏమి
అక్కడ ఒకటి ఉన్నాయండి దొండకాయలు.
కొట్టపోవాలండి.
ఇదిగోండి ఇదిగోండి, ఇక్కడ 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 ఉన్నాయి. ఓకే, వచ్చినాయి ఏదో. పుదీనా చక్కగా వచ్చింది కాపు. మొన్న ఏదో సరదాగా కొంచెం పెట్టాం, కానీ కాపు మాత్రం చాలా బాగా వచ్చింది. పుదీనా మొత్తం ఎక్కడికెక్కడ అల్లుకుపోయింది. పుదీనా ఆర్గానిక్, చాలా మంచి స్మెల్ వస్తుంది కోస్తుంటేనే. ఎంతైనా ఆర్గానిక్ పుదీనాకి మామూలు పుదీనాకి చాలా తేడా ఉంటుంది. ఓకే
కూర.
చూడండి, చక్కగా మొత్తం చాలా బాగా వచ్చింది. ఇక్కడ కూడా పుదీనా ఈ మళ్ళీ ఇక్కడైతే మొత్తం కట్ చేయడం జరిగింది. ఇది కూడా పుదీనా కొంచెం తీసేద్దాం.
వంకాయలన్నీ చెడగొట్టేశారు.
ఒకసారి పెట్టండమ్మా.
ఆ వంకాయలు
అసలు ఏం పెరిగింది పుదీనా అంటే పుదీనా అండి, ఇలా ఉండాలి పుదీనా.
వాతావరణం మళ్ళీ మారిపోయింది, వర్షం వచ్చేటట్లయితే ఉంది. ఈలోపు ఈ హార్వెస్ట్ అయిపోతే తొందరగా వర్షం బారిన పడకుండా ఇక ఇంటికి ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు.
నీళ్ళతోనే పని అవుతుంది. నీమ్ ఆయిల్ అయినా నీమ్ పౌడర్ అయినా
చూడండి,
అన్నీ నీళ్ళతోనే.
కోసేకొలది వస్తుంది. ఎంత కోసినా తరగట్లే, ఇంకా రెండు మళ్ళీ ఉంది పుదీనా. ఇదిగమ్మా. ఓకే, ఇదో మడి మొత్తం ఇక్కడ కూడా చెట్ల మొదల్లో బాగా వచ్చింది పుదీనా. చూడండి.
ఇదో మడి.
అవునమ్మా, ఇక్కడ ఇంకా ఎక్కువగా ఉంది, అక్కడ మీద బాగా ఎక్కువ వచ్చిందమ్మా పుదీనా. తీసుకోమ్మా, ఇది ఎక్కడ పెట్టింది కూడా.
ఫ్రై కోసుకుంటున్నాం.
మొన్న కూడా బాగానే వచ్చింది హార్వెస్ట్ తోటకూర.
తోటకూర ఫ్రై.
ఇది కూడా ఇప్పుడు బాగుంది. కొంచెం వర్షాలు పడుతుంటే బాగా వస్తుంది మొలక తోటకూర. ఎంతైనా ఆర్గానిక్ ఆర్గానిక్ అండి. చూసారు ఎంత బాగుందో తోటకూర. అండి తోటకూర. పాదులు వేసాక ఇది తొలి హార్వెస్ట్. ఒకటే వచ్చింది బీరకాయ, చిన్నగా వచ్చింది, ఒకటే వచ్చింది బీరకాయ. తీసుకోండి. చిక్కుడుకాయ అయితే మొత్తం అస్తవ్యస్తంగా పడిపోయింది, బాగా గాలి దుమ్ము వచ్చింది, దానికి పడిపోయింది చిక్కుడుకాయ.
అరే నీళ్ళు దాంట్లో పోసాయి, దాంట్లో పోసాయి.
దీన్ని కూడా కొంచెం ఇది ఇక్కడికి ఇదిగో ఇక్కడ ఇరిసేసారు కొమ్మను. మరి ఏమవుతుందో తెలియదు, ఉందో లేదో తెలీదు.
రేపేమో మంగళవారం చేస్తారు, రెండు రోజులు బుధవారం నాడు చేస్తారు. పనికిరాకపోతే అక్కడ కట్ చేసాము.
ఏమో మరి ఇది దేందో తెలియదు.
సరే అక్కడ ఆ చేతి కాడ కట్ చేయమని ఇచ్చేయమని అడుగుతున్నాను. ఏదో ఒకటి చాలు, అదొకటి ఇంకా ఉన్నది అని పెద్దది
మిగతాది రేపు సెట్ చేసుకుందాం. నాకు అప్పుడు గాలి కింద పడినప్పుడు ఇరిగిపోయింది, తీసేయాల్సి వచ్చింది కొమ్మ. కొంత అక్కడక్కడ ఇరిగిపోయినాయి కొన్ని ఈ గాలికి. వాతావరణం అయితే అంతా అటు ఇటుగానే ఉంది. సరే ఉన్నంత వరకు ఉంటుందని.
నమో పురుగులు పెట్టేసినాయి, దానికి వడకట్టేసింది కలిపి కొంచెం నీమాయిలు వేసి పసుపు కూడా వేసి ఫిల్టర్కి పట్టేస్తుందేమో అని అలా చేయవలసి వస్తుంది. పసుపు బాగా వచ్చింది. ఇది మా మిద్దె తోట హార్వెస్ట్.
ఇదే అండి,
ఈ కాకరకాయ ఇవాళ కాకరకాయ పోదు లాస్ట్, అవి మళ్ళీ పాదు పెట్టుకుంటేనే కానీ
ఇవే ఆఖరి కాకరకాయలు. ఇదిగోండి మూడు వందల అరవై రూపాయలు కాసే చిక్కుడు ఇవి.
ఏదైతేనే పనులు అయిపోయినాయి. గాలి అయితే మాత్రం బీభత్సంగా వస్తుంది. ఇప్పుడంతా కష్టపడి అన్నీ కట్టాము. అసలు ఆకాశం చూసారా ఎంత మబ్బులు కమ్మిందో, అసలు ఒక రకంగా లేదు మబ్బు. ఓకే అండి, బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.